చిత్తూరు జిల్లాలోని పరిసర ప్రాంతాల్లో పంట పొలాలపై దాడులు చేసేందుకు మరో ఏనుగుల గ్రూప్ సిద్ధమైందా అంటే అవుననే అంటున్నారు పలువురు అధికారులు. దాదాపు మూడు నెలల పాటు పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లోని రైతులకు ముప్ప తిప్పలు పెట్టిన గజరాజుల గుంపు పులిచెర్ల మండలాన్ని వీడి చిన్నగొట్టిగల్లు మండలంలో దాదాపు పదహైదు రోజుల పాటు ఉండి అక్కడి నుండి అది దిగువ ప్రాంతాలైన శేషాచలం అడవులకు సమీపంలో ఉన్న చంద్రగిరి మండలంలో తిష్ట వేసినట్లు మనకు సమాచారం అందింది. ఈ సంఘటనలు మరొక ముందే మళ్ళీ బంగా చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం పరిసర ప్రాంతాల్లోని తాళ్ళమడుగు పరిసర ప్రాంతాల్లో నిన్నటి నుండి పద్నాలుగు ఏనుగుల గుంపు గల మంద సంచరిస్తున్నట్లు అటవీ శాఖ అధికారులు ధృవీకరించారు. వీటిని అలాగే అటవీ ప్రాంతాల్లో తరిమేసేందుకు వారు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే బంగారుపాళ్యం మండలం పరిసర ప్రాంతాల్లోని రైతులకు పలు సూచనలు చేశారు. గజరాజులు కనిపిస్తే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని వారు కోరుతున్నారు. దీంతో చిత్తూరు జిల్లాలోని రైతులకు మళ్లీ గుండెల్లో గుబులు పుట్టినట్టయింది. ఇప్పటికే దాదాపు పులిచెర్ల మండలంలో పదిహేడు ఏనుగుల గుంపు సంచరించి స్థానిక రైతులకు ముప్పు తిప్పలు పెట్టింది. ఈ సంఘటనలు మరొక ముందే మళ్లీ పద్నాలుగు ఏనుగుల గుంపు గల మంద మళ్లీ చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యం నుండి ఐరాల మండలంలోకి ప్రవేశిస్తే అది సోమల సదుము అడవుల గుండా మళ్లీ పులిచెర్ల మండలం చుట్టుపక్కల గ్రామాల్లోకి వచ్చే అవకాశం ఉందని స్థానిక రైతులు ఆందోళనకు గురవుతున్నారు. వీటిని అలాగే బంగారుపాళ్యం మండలం నుండి ననియాల అటవీ ప్రాంతానికి తరిమేస్తే ఈ సమస్య రాకుండా ముందే కట్టడి చేసినట్టు అవుతుందని చిత్తూరు జిల్లా రైతులు అటవీ శాఖ అధికారులు కోరుతున్నారు. దీనికి కాలమే సమాధానం చెప్పాలి. అయినా పంట పొలాల వద్ద ఉన్నప్పుడు రైతులారా జాగ్రత్తలు వహించండి. ప్రమాదం ఎటువైపు నుంచి కూడా రావచ్చు. తస్మాత్ జాగ్రత్త.